ఓం శ్రీ గురుభ్యో నమ హరిహోం స్త్రీ పురుష వశీకరణము స్త్రీలను గాని పురుషులను గాని మనం ఇరవై నాలుగు గంటల్లో అంటే ఒక్క రోజులోనే మన వశం అయ్యేటట్టు చేసుకోవాలి అంటే ఈ యొక్క మంత్రాన్ని చదివితే చాలు ఓం నమో మహాయక్షిణే మమతి మతం ఆ ముఖం మే వశం కురు కురు స్వాహ ఈ యొక్క మంత్రాన్ని భార్యాభర్తల మధ్య విరోధాలు వచ్చి భార్య పుట్టింటికి వెళ్ళిపోయినా లేకపోతే భర్త భార్య మాట వినకపోయి వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నా సరే ఈ యొక్క మంత్రాన్ని ఆవు నెయ్యితో దీపము వెలిగించి ఆ దీపం ముందల కూర్చొని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే వారు మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ వశమైపోతారు దీనిలో ఎలాంటి సందేహము లేదు ఇలాంటి ఈ మంత్రము జపించినా కూడా మీ